చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా ట్యాంక్ బండ్ వద్ద గల వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పటంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం గోకుల్ సర్కిల్ వద్ద ప్రజలను ఉద్దేశించి బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ పుంగనూరు నియోజకవర్గం గత పదిహేడు సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ నియోజకవర్గానికి వచ్చిన వల్ల వలస నాయకుడి వల్ల పూర్తిగా దౌర్జన్యాలకు, రౌడీయిజానికి, భూకబ్జాలకు, దోపిడీకి, ఇక్కడ అరాచకాలకు నిలయమైందనే విషయము ఈ రోజు మీ అందరికీ తెలుసు.
కెమెరా ఒకే పక్క పెట్టుకో.
ఆ నాయకుడు ఎవరనేది మీ అందరికీ తెలుసు. మరో పద్దెనిమిది రోజుల్లో ఈ పుంగనూరు నియోజకవర్గానికి కాబోయే మాజీ ఎమ్మెల్యే, ఈ రాష్ట్రానికి కాబోయే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే విషయము ఈ రోజు పుంగనూరు నియోజకవర్గంతో పాటు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా తెలిసిన విషయము.
కింద దిగు.
ఈరోజు
చూడు,
పుంగనూరు నియోజకవర్గంలో ఎన్ని రకాలుగా దోపిడీలు జరుగుతున్నాయో, దౌర్జన్యాలు జరుగుతున్నాయో, భూ కబ్జాలు జరుగుతున్నాయో, అరాచకాలు జరుగుతున్నాయో మనందరికీ తెలుసు. కేవలము పుంగనూరు నియోజకవర్గము ఏమాత్రం అభివృద్ధికి కృషి చేయకుండా వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసిన ఘనత కేవలం ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అనే విషయం ఈరోజు మీరు గమనించాలి. నియోజకవర్గానికి ఇప్పటి వరకు ఏ ఒక్క కాలేజీ తీసుకువచ్చాడని చెప్పి నేను అడుగుతున్నాను. తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని నియోజకవర్గానికి ఏ ఒక్క పరిశ్రమ తీసుకొని వచ్చి కనీసం వంద మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారని చెప్పి మీ అందరినీ మరి రైతుల కోసం ఈ ప్రాంతంలో మాత్రము దశాబ్దాల కాలం నుండి దోపిడీకి, దౌర్జన్యాలకి, వలసలకు మారుపేరుగా ఉండిపోవడానికి కారణం ఎవరనేది మీ అందరికీ తెలుసా అని ఈరోజు అడుగుతున్నా. పుంగనూరు నియోజకవర్గం ఏమైనా అటవీ ప్రాంతంలో ఉందా లేదా ఎడారి ప్రాంతంలో ఉందా? మరి ఈరోజు ఈ ప్రాంతంలో చదువుకోవడానికి మంచి కాలేజీలు లేవు. ఉద్యోగాలు చేయాలంటే పక్క రాష్ట్రాలకి, పక్క ఊర్లకి వలసలు వెళ్ళాలి. ఇక మరి రైతుల పరిస్థితి తీసుకుంటే ఎంత దీనమైన స్థితిలో ఉందో ఈరోజు మనందరికీ తెలుసు. ఇక్కడ ప్రధానంగా వర్షాధారిత వర్షం మీద ఆధారపడ్డ రైతులకు నీళ్లు లేక పాడి పరిశ్రమ ద్వారా కుటుంబాన్ని పోషించాలనుకునే వేల మంది రైతులకు ఈ రోజు ఇక్కడ పాడి పరిశ్రమ ఎలా ఉందో, పాడి రైతుల మీద జరుగుతున్న దోపిడీ ఎలా ఉందో ఈ రోజు మనం చూస్తున్నాము. పుంగనూరు నియోజకవర్గ అభివృద్ధి, పుంగనూరు నియోజకవర్గ సమస్యలు పక్కన పెడితే గత పదిహేను సంవత్సరాలకు ముందు వరకు ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగకపోయినా, పరిశ్రమలు రాకపోయినా, కాలేజీలు రాకపోయినా పుంగనూరు అంటేనే ప్రశాంతతకు మారుపేరు అని ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉందో ఆ గుర్తింపుకి పదిహేను సంవత్సరాలకు ముందు ఈ నియోజకవర్గానికి వచ్చిన ఒక వలస నాయకుడి వల్ల పూర్తిగా దౌర్జన్యాలకు, రౌడీయిజానికి, భూకబ్జాలకు, దోపిడీకి ఇక్కడ అరాచకాలకు నిలయమైందనే విషయము ఈ రోజు మీ అందరికీ తెలుసు. ఆ నాయకుడు ఎవరనేది మీ అందరికీ తెలుసు. మరో పద్దెనిమిది రోజుల్లో ఈ పుంగనూరు నియోజకవర్గానికి కాబోయే మాజీ ఎమ్మెల్యే, ఈ రాష్ట్రానికి కాబోయే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే విషయం ఈ రోజు పుంగనూరు నియోజకవర్గంతో పాటు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా తెలిసిన విషయము. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో